Welcome to easy cooking. మీ ఉమా సుందరి అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ప్రత్యేకంగా ఒక వంట చేస్తూ ఉన్నాను. ఆ వంట చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళంతా గమ్మని ఉండిపోతారండి. సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ పెట్టండి. Thank you. To easy cooking, మీ ఉమా సుందరి అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. లేదండి, ఈరోజు గోంగూర పులిహోర చేయాలనుకున్నానండి. చూడండి, గోంగూర కడిగి చెమ్మ లేకుండా పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర పులిహోర అండి. ఇది ఉద్దిపప్పు, శనగపప్పు, తెల్ల నువ్వులు, ఇంగువ, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, కల్లుప్పు అండి. ఇది కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు మనం బాండీలు పెట్టి వేయించుకుందామండి. అన్నీ వేయించుకోవాలా అంటే నూనె లేకుండా వేయించుకోవాలండి. అవన్నీ వేయించుకొని మనం పౌడర్ చేసుకున్నామంటే పులిహోరకి బాగుంటుంది. ఏమండి, మీకు ఆగ్గా చూపించినాను ఇది గోంగూర. ఇది మనము ఒక కొద్దిగా నీళ్ళు వేసి ఉడికిచ్చి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి పులిహోరకి. చూడండి, గోంగూర పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేయించుకొని పౌడర్ చేసుకోవాలండి. ఒక్కొక్కటే మనం వేయించుకుందాం. ముందు ఎండుమిరపకాయలు వేస్తూ ఉన్నానండి. అన్నీ దూర దూరగా వేయించుకోవాల. వేయించుకున్నామంటే బాగా మంచి కమ్మదనం వస్తుందండి. ఇవి వేయించి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు ఏ పులిహోర చేసుకోవాలన్నా చింతపండు కానీ, మన ఉసిరికాయలు, కలికాయలు, మామిడికాయ అట్లా చేసుకునేదానికి కూడా ఈ పౌడర్ వాడుకోవచ్చండి. ఇప్పుడు మనకి రెండు స్పూన్లు పౌడర్, మూడు స్పూన్లు పడుతుంది. దాని అంతా మనం చేయలేం కదా, సాలకు వస్తుందని నేను ఎగస్ట్రాగానే చేస్తూ ఉన్నానండి. ఇది కొంచెం కల్లుప్పు వేసి బాగా మనం వేయించి పౌడర్ కొట్టుకున్నామంటే, దీన్ని పౌడర్ కొట్టి మనం గాజు బాటిల్లో పెట్టుకున్నామంటే ఆరు నెలలు నిలువ ఉంటుందండి. ఏం చెడిపోదు, బాగా చాలా కమ్మగా ఉంటుందండి. నువ్వులు పడుతుంది కదా, నువ్వులు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఇవన్నీ చాలా కమ్మదనం అండి. ఎండుమిరపకాయలు వేగినాయండి చూడండి, ఈ మాదిరి వేయించుకోవాలా. ఇప్పుడు తీసి పా గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటే మనం చూడండి, ఉద్దిపప్పు కూడా మనం పౌడర్ అవన్నీ ఉంటుంది కదండి దాని మీద, అందుకోసము నీళ్ళల్లో కొద్దిగా అట్లా కడిగేసి ఇట్లా వేయించుకున్నామంటే పొడి అనేది ఉండదండి దీని మీద, బాగుంటుంది.
ఏమండి చూడండి, ఈ మాదిరి వేగాలండి ఉద్దిపప్పు ఉద్దిగుండ్లు. చూడండి, ఉద్దిపప్పు ఈ మాదిరి వేయించుకున్నామంటే పులిహోరకు బాగుంటుందండి. చూస్తున్నారా, దీని మీద మనకి పౌడర్ ఉంటుందని కడిగి నీళ్ళల్లో కడిగేసి ఇట్లా వేసినామంటే ఇట్లా ఎర్రగా ఏగనిచ్చి తీసుకోవాలండి. ఇప్పుడు మనకి ఏగింది, ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు శనగపప్పు వేస్తా. ఒక స్పూను అర స్పూను అని మనం వేయించుకుంటా ఉండేదానికి కాదండి, అందుకోసమే కొద్దిగా ఎక్స్ట్రాగా మనం చేసి పెట్టుకున్నామంటే నిలువ మన బాటిళ్ళల్లో మనం ఎప్పుడన్నా మన పులిహోరాలు చేసుకునేటప్పుడు వేసుకోవచ్చండి పౌడరు. ఏమండి చూడండి, శనగపప్పు కూడా ఎంత బాగా ఈ మాదిరి వేయించుకోవాలండి. మరి ఎక్కువ మాడకూడదు, మరి తొందరగా తీసేయకూడదండి. ఇట్లా గోల్డ్ రంగు వచ్చిన తర్వాత మనం తీసుకున్నామంటే బాగుంటుంది. ఏగినాయండి. ఇప్పుడు పప్పు తీసేస్తాం. నువ్వులు వేయించుకుందాం. చూడండి, అన్నీ సమానంగా వేసుకోవాలండి. నువ్వులు తక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు, మిగతావన్నీ సమానంగా వేసుకోవాలా. ఇటు చూడండి, నువ్వులు అనేది బాగా మనకి చిటుపటలాడేంత వరకు వేయించుకోవాలండి. ఏమండి చూడండి, నువ్వులండి, నువ్వులు బాగా వేగినాయి. మనకి తెల్ల నువ్వులు కాబట్టి ఇట్లా ఎరుపుదనం వస్తేనే చిట్లింది, ఎరుపుదనం వచ్చిందండి, ఆపేస్తాము. ఇప్పుడు కరివేపాకు వేస్తానండి. కరివేపాకు కూడా వేయించుకున్నామంటే మంచి కమ్మదనం వస్తుందండి పులిహోరకి. కరివేపాకు బాగుంటుంది వేయించుకుంటే. చూడండి, ఇట్లా వేయించుకోవాలి. పచ్చి కరివేపాకు వేయించుకున్నామంటే బాగుంటుంది. ఏమండి చూడండి, కరివేపాకు ఇట్లా బాగా వేగాలండి. మన వేగిందని అర్థం. ఇప్పుడు మనం తీసి గిన్నెలో పోసుకుందాం. అన్నీ చల్లారబెట్టుకోవాలండి. చూడండి, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, కల్లుప్పు అండి. మనకి పౌడర్ చెడిపోకుండా ఉండేదానికి కల్లుప్పు కూడా వేసుకోవాలండి. అన్నీ దోర దోరగా వేయించుకున్నామంటే బాగుంటుందండి.
మంచి మంచి కమ్మదనం ఉంటుందండి ఇది. ఇట్లా వేయించుకొని చేసి మనం నిలువు పెట్టుకున్నామంటే, ఉప్పు ఎందుకు వేస్తామంటే ఇది పౌడర్ చెడిపోకుండా ఉంటుందండి. దీంట్లోనే ఇంగువ వేసుకుందామండి. ఇంగువ ఇంగువ కూడా మనం పొడి చేసి పెట్టుకునే ఇంగువను దీంట్లోనే వేడి మీద వేసేస్తాము. ఈ పొడిలోనే వేసుకున్నామంటే మళ్ళీ తిరువాతలు వేయాల్సిన పని లేదండి. చూడండి వేగిపోయింది. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసి పొడి చల్లారిన తర్వాత పొడి కొట్టుకొని మళ్ళీ మనం తిరుమాత పెట్టేటప్పుడు చూ చూపిస్తాను. ఏమండి, ఇప్పుడు మనం పులిహోర తిరువాత పెట్టుకుంటున్నామండి. చూడండి, నేను పులిహోరకి వచ్చి నువ్వుల నూనె వాడతాను. ఇది నువ్వుల నూనె అనేది మంచి సలవ, ఎముకలకు మంచి పట్టుదల ఉంటుందండి, బాగుంటుంది, మంచిది ఇది నువ్వుల నూనె. పులి పులిహోర అంటేనే కొంచెం నువ్వుల నూనె ఎక్కువ పడుతుందండి. ఎక్కువ వేస్తూ ఉన్నాను కదా పులిహోర, కొద్దిగా కాదు. చూడండి బాగా కాగాలండి. నువ్వుల నూనె ఎప్పుడు కానీ కాకముందు వేస్తే చేదు వస్తుందండి. మనము నువ్వుల నూనె అనేది ఇట్లా కాగి ఇట్లా ఆవిరయ్యేటప్పుడు మనం తిరుమాతకి వేసుకోవాలండి అన్నీ, అప్పుడే బాగుంటుంది. చేదుదనం రాదండి నువ్వుల నూనెకి. ఇది గానిగ నూనె. ఇవన్నీ తిరువాత గింజలండి. పచ్చెనగపప్పు, జీడిపప్పు, శనక్కాయ పప్పులు, ఈ తిరువాత గింజలండి. ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు పొడి, సాల్టు, తెల్లగడ్డలు, మనం పేస్ట్ చేసి పెట్టుకునే గోంగూర, గోంగూర పులిహోర మనం ఇందాక వేయించినాం కదా, అది పౌడర్ చేసి పెట్టుకున్నానండి. నూనె కాగుతూ ఉంది, కాగని బాగా ఆవిరైనాక వేయాలి ఒకటి. చూడండి ఇట్లా ఆవిరి కావాలండి నూనె. అప్పుడు ఆవిరి అయినప్పుడు మనకు నూనె కాగిందని అర్థము. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం మనము. చూడండి తిరుమాత గింజలు, ఇది వచ్చి పచ్చెనగపప్పు, శనక్కాయ విత్తనాలు, ఉల్చుకు పెట్టుకునే తెల్లవాయలండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు. పప్పులు బాగా ఏగాలి కదండి నూనెలో. చూడండి బాగా ఏగుతుంది, చిట్టుపట్టలాడుతూ ఉంది.
నువ్వుల నూనె ఇదిగి కొద్దిగా పొంగు వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఒక రకంగా ఏగింది కదా, ఇప్పుడు జీడిపప్పులు వేసుకోవాలండి. వెనక లాస్ట్లో జీడిపప్పులు వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసినామనుకోండి ఇది మాడిపోతాయి కదా, అందుకోసము ఇవన్నీ ఉడికిన తర్వాత వేసుకోవాలా. జీడిపప్పులు వచ్చి మనకు ఉంటేనే వేసుకోవాలండి, లేదంటే లేదు, అవాయిడ్ చేసుకోవచ్చు. ఈ పప్పులన్నీ వేసుకోవచ్చు, ఉద్దిపప్పులు కూడా వేసుకోవచ్చు. పులిహోర అంటే ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు జీడిపప్పు బాగా వేగాలి అన్నీ పప్పులంతా. లాస్ట్లో పసుపు పొడి అండి, మనకి ఎంత కావాలన్నా అంత క్వాలిటీని బట్టి తీసుకోవాలా పసుపు పొడి. సాల్ట్ కూడా దాంట్లోకి కావాలన్నంత వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కలబెట్టుకునేసినాక చూడండి బాగా ఏగింది చూడండి, పప్పులు కూడా బాగా ఏగినాయి. ఇప్పుడు ఏగింది కదండి, మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం చూడండి, అది వేసుకోవాలండి దీంట్లో గోంగూర. ఈ పచ్చిదనం అనేది పోవాలండి ఆయిల్లో. మనం చింతపండు పులిహోర చేసుకుంటాం కదా, ఆ మాదిరి ఈ గోంగూర పులిహోర బాగా మన జార్లో నుండి తీసేసుకున్నాం. బాగా ఊడ్చుకొని నీట్గా. ఏమండి, ఇది దీంట్లో మెంతి పౌడర్ ఉండింది, అందువల్ల దీంట్లో పౌడర్ వేయించలేదండి. ఇప్పుడు పౌడర్ కలుపుకుంటున్నాను. మనకి ఒక రెండు స్పూన్లు కలుపుకున్నానండి. మెంతి పౌడరు ఉండింది,
ముందుగానే వేయించి.
వేయించి ముందుగానే వేయించి పెట్టి పౌడర్ కొట్టినది ఉన్నిందండి, అందువల్ల దీంట్లో వేయలేదు. ఇప్పుడు మనం ఆ పౌడర్ కలుపుకుంటున్నాము చూడండి. మెంతి పొడి కూడా చాలా మంచిదండి. ఈ పులిహోర పొడి అంటేనే మెంతులు పడితేనే కమ్మదనం వస్తుందండి.
ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర చూడండి బాగా తిరమాతలు బాగా ఏగింది కదా. ఇప్పుడు మనకి ఎంత కావాలన్నా అంత వేసుకోవాలండి పౌడరు. చూడండి బాగా చం మనం పు చింతపండు పులిహోర ఎట్లా చేసుకుంటామండి ఆ మాదిరి ఇది పేస్ట్ చేసి పెట్టుకొని ఉడికిచ్చి ఇట్లా తిరమాతలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి అది పౌడరు వేసుకుందామండి. మనకి ఎంత పడుతుంది అంత వేసుకోవాలి, ఇంతే అని లేదు. చూడండి ఒక రెండు స్పూన్లు అండి, పెద్ద స్పూన్ ఇది, ఒక రెండు స్పూన్లు వేసుకున్నా దీనికి సరిపోతుందండి. మనము క్యారియర్లకి, పిల్లల స్కూల్ బాక్సులు, ఆఫీసు పోయేవాళ్ళు ఈ మాదిరి చేసి పెట్టుకున్నారంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనం దినమార్చి దినము అట్లా కూడా కలుపుకొని రైస్ చేసుకొని వేడివేడిగా కలిపి ఎత్తుకొని పోవచ్చండి. ఊరిందంటే బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. గోంగూర కదా చాలా బాగుంటుంది. చూడండి ఆ పౌడర్ కూడా దీంట్లో వేసినాక ఉడికింది కదా బాగా, పేస్ట్ అనేది మనం పులిహోర బాగా రెడీ అయిందండి. ఇప్పుడు మనం మనకి ఎంత రైస్ కావాలనో అంత తీసుకొని కలుపుకుందామండి. చూడండి స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుతాను, పులిహోర కలిపేస్తాను. ఏమండి మనం ఈరోజు గోంగూర పులిహోర చేసినాం కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చిందండి. నేను టేస్ట్ చేసి చెప్తాను. పులుపు, కారము, ఉప్పు అన్నీ సమానంగా పడింది, చాలా బాగుందండి. మీరు కూడా తింటారేమో తినండి, టేస్ట్ చేయండి. ఏమండి చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.